విపరీతంగా చెవిపోటు లేస్తుందా?
బాగుంది.
అయితే ఈ వీడియో చూడవలసిందే.
బాగుంటుంది. తుమ్మ చెట్లకు బాగుంటాయి. ఏ చెట్టుదైనా పర్లేదు. ఈ పురుగును తీసుకొని
ఏంటిదా sampath అన్నది?
అన్న, ఇది ఇందులో ఒక పురుగు ఉంటుంది అన్న.
ఉమ్,
మనకు చెవిపోటు చల్లటి వెదర్కు నీళ్ళల్లో స్నానం చేసినప్పుడు, చల్లటి నీళ్ళతో చేసినప్పుడు మనకు చెవిపోట్లు లేస్తాయి కదా.
ఉమ్, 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 అవును.
ఇగో ఇందులో ఒక పురుగు ఉంటుంది,
ఆ,
చూస్తాయి ఇక నీకు. ఇందులో ఒక పురుగు ఉంటుంది.
ఉమ్,
ఇందులో ఉన్న పురుగును తీసుకొని కొబ్బరిని నూనెలా గోలిచ్చి, ఇగో ఇట్లుంటుంది పురుగు.
ఉమ్,
ఈ గోలిచ్చి నూనె చల్లారిన తర్వాత దీన్ని మనం చెవిలో పోసుకోవాలి.
ఉమ్. ఏ ఒకసారి చూపించేది.
ఇగో ఈ పురుగును కొబ్బరి నూనెలా గోలియాలి, మరగబెట్టాలి.
పురుగుని ఏం చేయాలి? మరిగేవటనా? ఉమ్,
మరగబెట్టి మరగబెట్టిన నూనెను మన చెవిలో పోసుకోవాలి.
ఉమ్, ఆ, ఆ, ఆ.
చల్లారినాక గోరువెచ్చంది పోసుకుంటే ఎప్పటికీ చెవిపోటు రాదు. ఇక మొత్తానికే రాదు, ఏ ఎప్పటికీ రాదు జీవితంలో.
మొత్తానికి అంటే జీవితంలో రాదు ఇక. చెవి పొడి అనేది మొత్తం తక్కువ అయిపోద్ది.
మొత్తం తగ్గుతుంది.
ఏం ఏం దాన్ని ఏం ఏం పురుగు అంటారు?
ఇది ఇట్లా గూళ్ళు కడతాయి ప్రతి తుమ్మ చెట్టుకు కానీ చెట్లకు గూళ్ళు కడతాయి.
ఉమ్, ఆ,
ఈ గూళ్ళ పురుగు అంటారు. ఇక ఈ పురుగును మనం ఇట్లుంటాయి అన్ని కట్టెలతోటి ఇట్లా గూళ్ళు కడతాయి.
ఆ.
దీన్ని గూళ్ళ పురుగు అంటారు.
అంటే ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఏముండవు కదా?
ఏముండయి ఏముండయి ఎలాంటి ప్రాబ్లం రాదు.
ఆ? Okay okay.